Hi, good morning all. నేనైతే ఈరోజు మీకు ఒక మొక్క అయితే చూపించబోతున్నాను. రండి ఒకసారి చూద్దాం. నేనైతే మొక్క ధర అయితే వచ్చేసాను. మీకైతే ఈ మొక్క అయితే అందరికీ తెలిసే ఉంటుంది. దీన్ని ఇంగ్లీష్లో అయితే అన్నటో అండ్ సింధూర్ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. మీరు చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ సైడ్ ఉంది. దీన్ని జాప్రా ప్లాంట్ అంటారు, మీకు అందరికీ తెలుసు ఆల్మోస్ట్. దీన్ని సైంటిఫిక్ నేమ్ వచ్చి బిక్స్ అవరెలానా శాస్త్రీయ నామం. ఇది వైట్ పూల నుంచి ఎర్ర గులాబీ రంగు కలర్లో అయితే దీని ఫ్లవర్స్ అయితే ఉంటాయి. ఇది ఆకుపచ్చ నుంచి ఎరుపు కలర్లోకి అయితే మారుతుంది. దీన్ని లిప్స్టిక్ ప్లాంట్ కూడా అంటారు. దీని నుంచి లిప్స్టిక్ తయారవుతాయి అండ్ ఫుడ్ కలర్స్ తయారవుతాయి. అండ్ తర్వాత దీనిలో సోప్లో కలర్స్ యాడ్ చేయడానికి అయితే ఉపయోగిస్తారు. ఈ ప్లాంట్ నుంచి వచ్చే వీటి యొక్క సీడ్స్ ఎలా ఉంటాయంటే ఎరుపు రంగులో ఉంటాయి అండ్ నారింజ కలర్ అనమాట. అండ్ ఇవి ఆకుపచ్చ నుంచి రెడ్ కలర్లోకి మారుతాయి. ఇది జూన్ నుంచి సెప్టెంబర్ వరకు వీటి విత్తనాలు అయితే వేసుకోవచ్చు. ఇది ఒక పంట. చూస్తున్నా కదా, సిక్స్ నుంచి అయితే టెన్ మీటర్స్ అయితే హైట్ అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నా కదా, ఇది ఆకుపచ్చ నుంచి ఎరుపు రంగులోకి మారుతుంది. వీటి యొక్క సీడ్ చూద్దాం ఒకసారి. ఇదైతే పాడైపోయింది. చూస్తున్నారు కదా, ఇవైతే ఎరుపు కలర్లో ఉన్నాయి, చూస్తున్నారు కదా. దీని నుంచే లిప్స్టిక్, ఒక ఫుడ్ కలర్స్ రకరకాలుగా తయారు చేస్తారు. హెయిర్ కలర్స్ ఈ జాప్రా నుంచి అన్ని తయారు చేస్తుంటారు అన్నమాట.
ఈ జాప్రా మొక్క సాధారణంగా ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారాం జిల్లాలో ఎక్కువగా కనిపిస్తుంటాయి. దీన్ని natural plant and medicine plant అని కూడా పిలుస్తారు. దీని నుంచి కొన్ని natural painting colours and medicines తయారవుతుంటాయి. ఇది ఒక్కసారి నాటితే చాలు, ఇరవై ఐదు సంవత్సరాలు అయితే ఉంటుంది. రైతులు అనేవాళ్ళు జాప్రాన్ని పండించడానికి అయితే ఎక్కువ ఇష్టపడుతుంటారు. నేచురల్ కలర్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి. కెమికల్ కలర్స్ని గవర్నమెంట్ అయితే బ్యాన్ చేసుకుంటూ వస్తుంది కాబట్టి వీటికైతే డిమాండ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది.